ప్రభుత్వ అడ్వైజర్ మరియు శాసనసభ్యులు పెద్దలు పోచారం శ్రీనివాసరెడ్డి మరియు వేదికలున్న పెద్దలందరికీ, డిఎఫ్ఓ గారికి, ప్రెస్ సోదరులకు
అందరికీ మరియు ఈ చేపల కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చిన మత్స్య సోదరులకు అందరికీ మా బాన్సువాడ పట్టణ ప్రజల తరఫున వారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
సంక్షేమం కొరకు రాష్ట్ర ప్రభుత్వం వంద శాతం సబ్సిడీ మీద బాన్సువాడ నియోజకవర్గంలోని అరవై తొమ్మిది చెరువుల లోపల రెండు వేల నూట ముప్పై ఏడు హెక్టార్ లోపల ఉన్నటువంటి భూమి ఏదైతుందో వాటి లోపల ఈ ప్రాథమిక సహకార సంఘాలు ఏదైతే మత్స్య పారిశ్రామిక సంఘాల లోపల పదహారు వందల పదిహేడు మంది సభ్యులు ఎవరైతే ఉన్నారో వారందరికీ వంద శాతం సబ్సిడీ మీద మనకు సప్లై చేయడం జరుగుతుంది. మరి ఈరోజు ఈ చేప పిల్లల పంపిణీ కార్యక్రమంలో విచ్చేసినటువంటి గౌరవ ఆ ఉద్దేశం విజయవంతం కావడానికి సహకార సంఘంలోని సభ్యులందరూ కూడా పాటుపడవలసిందిగా, మరి వారు సెల్ఫ్ సఫిషియెంట్ కావడానికి అన్ని రకాలుగా ఆ యొక్క అవకాశాన్ని అందిపుచ్చుకోవాలని చెప్పేసి.
రాష్ట్ర కేంద్ర రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులతోటి పెద్ద మీరు రుణపడి ఉండాలి సార్కి. ఇక ముందు కూడా కావాలని కోరుకుంటున్నా సార్. ఇప్పుడు ఈసారి మనకు కొంచెం లేట్ అయింది సార్. ఇప్పుడు ఈ
చేసినప్పుడు ఈ పాతది అయిపోతుంది కదా, కొత్తది కట్టించుకోండి, ఇది తీసేయండి అని చెప్పడం కూడా చెప్పి మరియు తమరు నిధులు ఇచ్చారు సార్. ప్రతి మన కాన్స్టిట్యున్సీలోనే కాకుండా ఒక రాష్ట్రంలోనే
పరంగా మత్స్య కార్మికులను ఆదుకోవాలని, వారి ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచాలని ఒక సంకల్పంతో రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఆరు వేల చెర్లలో వంద కోట్ల చేప పిల్లలను నూరు శాతం సబ్సిడీతో ఉచితంగా నూరు శాతం సబ్సిడీతో చేప పిల్లలను చెరువులలో వదిలిపెట్టేటువంటి కార్యక్రమంలో భాగంగా మన బాన్సువాడ గ్రామ కలికి చెరువులో ఒక లక్ష డెబ్బై ఒక్క వెయ్యి చేప పిల్లలను వదిలిపెట్టినటువంటి సందర్భంలో ఆ విధంగా చేప తినటం వల్ల ఆరోగ్యానికి ఏం దోఖా లేదు. ఇంకా ఏదైనా తింటే దోఖా, దానికి కొవ్వు వస్తుంది, ఫ్యాట్ వస్తుంది అంటారు, కానీ ఇది ఏది తింటే దోఖా లేదు చేపతో చేప తింటే. కాబట్టి మీ పిల్లలను కూడా చదివించాలంటే మీరు ఆర్థికంగా బలపడాలి. ఆర్థికంగా బలపడటానికి కావాల్సినటువంటి వనరులు మేము చూపించాలి మీకు. మిగతా మీరు కష్టపడి చేసుకోవాలి. మీ పిల్లలు మంచిగా స్కూల్స్ వచ్చినాయి, రెసిడెన్స్ స్కూల్స్ వచ్చినాయి, కాలేజీలు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. ఒక్క కుటుంబంలో ఒక బిడ్డనో కొడుకు చదువుకుని ఉద్యోగం వచ్చి ఉద్యోగం చేస్తుంటే వాళ్ళ కుటుంబాన్ని మొత్తం చూసుకుంటాడు, హాయిగా ఉంటుంది. కాబట్టి చదువు విషయంలో కూడా ఈ ఆర్థికంగా బాగుపడటానికి కారణం ఏంటంటే, ఈ ఆర్థికంగా మీకు వచ్చిన సా డబ్బులను తాగటానికి తినడానికి కోసం కాదు, మీ ఇంటి యొక్క ఇంటి కోసం, పిల్లల కోసం, పిల్లల చదువు కోసం.